Welcome to our channel. Ram Charan Upasana సతీ సమేతంగా నరేంద్ర మోదీ గారిని కలిసినట్టు తెలుస్తుంది. సో ఈ మీటింగ్ని రాజకీయ కోణంగా అయితే తీసుకోవచ్చు అంటున్నారు చాలామంది విశ్లేషకులు. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకున్నాం సిఎస్ రావు గారిది. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Yes sir, వీళ్ళు మీటింగ్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఫక్తు రాజకీయ నాయకుడు.
అవును.
ఉపాసన అలాగే Ram Charan వీళ్ళిద్దరూ సెలబ్రిటీస్. Ram Charan పెద్ద సినిమాలో ఇప్పుడు బిజీగా ఉన్నారు.
అవును.
బేసిక్గా పాపులర్ హీరో ఆయన, గ్లోబల్ స్టార్ అంటారు ఆయన వాళ్ళ అభిమానులు.
Yes.
సో ఉపాసన వాళ్ళిద్దరు కలిసి నరేంద్ర మోడీ గారి దగ్గర చాలాసేపు అక్కడ ఉన్నారు అనేది ఢిల్లీ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. వాళ్ళు ఎందుకు వెళ్ళారు అని అంటే ఆర్చరీ లీగ్ పోటీల్ని అక్కడ ప్రారంభించారు. ఆర్చరీ లీగ్ పోటీలకి బ్రాండ్ అంబాసిడర్ Ram Charan, దానికి బ్రాండ్ అంబాసిడర్గా అతను వ్యవహరిస్తూ ఉన్నాడు.
Yes sir.
జనరల్గా మనకి క్రికెట్ కానీ కబడ్డీ కానీ ఫుట్బాల్ కానీ వీటికి ప్రీమియర్ లీగ్ పోటీలు ఉంటాయి.
Yes.
ఇప్పుడు ఆర్చరీ ప్రీమియర్ లీగ్ పోటీలు ఢిల్లీలో ప్రారంభమయ్యాయి. సో ఆ సందర్భంగా అక్కడికి వెళ్ళి ఈ ఆర్చరీ ప్రీమియర్ లీగ్ పోటీల గురించి మేము నరేంద్ర మోడీ గారికి వివరించడానికి వెళ్ళాము అని చెప్పి వాళ్ళు ఫోటోలు విడుదల చేసి అఫీషియల్గా తెలియజేశారు. ఫోటోలు నరేంద్ర మోడీ గారిని కలిసినవి, తర్వాత ఎందుకు వెళ్ళి కలిసాము అనేది వివరిస్తూ ఫోటోలు అలాగే మ్యాటర్ కూడా వాళ్ళు అందజేశారు.
ఓకే.
ఇది వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం. మరి దాన్ని పూర్తిగా అందుకే కలిశారని చెప్పేసి మనం అనుకుందామా, లేదు హిడెన్ ఎజెండా ఏదన్నా ఉంది అందుకే కలిశారని చెప్పేసి అనుకోవాలా అనే దాని మీద చర్చ జరుగుతుంది.
Yes.
ఎందుకంటే ఎప్పుడైనా సరే సెలబ్రిటీలు కానీ లేదంటే పొలిటీషియన్స్ కానీ నరేంద్ర మోడీ గారిని కానీ అమిత్ షా గారిని కలిసినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక హిడెన్ ఎజెండా దాని వెనక ఉంటుంది అనేటువంటి చర్చ జరగడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని Ram Charan గారు ఉపాసన ఫస్ట్ టైం కలిశారంటే కాదు, ఇంతకుముందు 2-3 సార్లు వాళ్ళు కలిశారు.
Yes sir.
ఇంతకుముందు కూడా 2-3 సార్లు కలిశారు, మాట్లాడారు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సందర్భంగా చిరంజీవి గారు అలాగే పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళిద్దరిని చేతులు పట్టుకొని చేతులు పైకి లేపి నరేంద్ర మోడీ గారి మధ్యలో ఉండి వాళ్ళని తుఫాన్ అని పవన్ కళ్యాణ్ గారిని అలాగే చిరంజీవి గారిని ఆప్యాయంగా ఆలింగనం చేసుకోవడం ఇవన్నీ జరిగాయి.
Yes sir.
Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహావిష్కరణ జరిగినప్పుడు కూడా ఆ వేదిక మీద చిరంజీవి గారిని ప్రత్యేకంగా పలకరించడం, ప్రత్యేకంగా పరిచయం చేయటం జగన్మోహన్ రెడ్డి గారు, ఇవన్నీ కూడా జరిగాయి.
Yes.
అంటే దీని వెనక ఏదో సంథింగ్ జరుగుతుంది అనేటువంటి ఒక రాజకీయ చర్చ అయితే జరుగుతుంది. అప్పట్లో ఏం జరిగింది, చిరంజీవి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్తారు, రాజ్యసభ తీసుకుంటారు అనేటువంటి చర్చ జరిగింది అప్పుడు, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు.
ఓకే.
ఆ తర్వాత సినిమాలకు సంబంధించిన టికెట్లు ఆ వ్యవహారాలను మాట్లాడటానికి వెళ్ళినప్పుడు కూడా చిరంజీవి గారు సంక్రాంతికి విందుకు వెళ్ళాడు. ఎక్కడ ప్రత్యేకమైనటువంటి విమానంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్రాంతికి విందుకు వెళ్ళారు. విందు అయిపోయిన తర్వాత అద్భుతమైనటువంటి విందునిచ్చారు మాకని చెప్పేసి చిరంజీవి గారు ప్రకటించారు. సతీ సమేతంగా వెళ్ళారు వాళ్ళు అప్పుడు. సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. జరిగిన ప్రతిసారి కూడా ఇలాంటివి జరిగినప్పుడు ఏదో రాజకీయపరమైన పరిణామం ఏదో జరగబోతుంది అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతూ ఉంటుంది. చిరంజీవి గారికి అప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్తారనేది, అందుట్లో మూడు రాజధానులకు సపోర్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మూడు రాజధానులు అనే దానికి అప్పట్లో మద్దతు పలుకుతూ చిరంజీవి గారు మాట్లాడారు. అవన్నీ కలిపి ఈయన వెళ్ళే అవకాశం ఉంది అనేది అప్పుడు వినిపించింది. ఆ తర్వాత మళ్ళీ దాని క్లారిటీ చిరంజీవి గారు ఇచ్చారు. సినిమా ద్వారా నన్ను రాజకీయాలు వదిలిపెట్టి కానీ, నేను రాజకీయాలను వదిలిపెట్టా కానీ నన్ను రాజకీయాలు వదిలిపెట్టడం లేదనేటువంటి సినిమా డైలాగ్ ఒకటి అప్పట్లో ఆ సినిమా ఆయన 150 సినిమానో ఏదో ఉంది, ఆ సినిమాలో ఒక డైలాగ్ పెట్టుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆడియో ఫంక్షన్స్లో నేను పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాను, ఏ ఏ ఏ బ్రదర్ అయినా అదే కోరుకుంటారు కదా, నేను మద్దతు ఇవ్వాల్సి వస్తే కనుక పవన్ కళ్యాణ్ గారికి ఇస్తాను, జనసేనకి ఇస్తానని చెప్పి మాట్లాడారు. మధ్యలో అసలు మెగా బ్రదర్స్ మధ్య కొన్ని విభేదాలు ఉన్నాయని చెప్పి అప్పుడు కొన్ని న్యూస్ వచ్చినాయి. ఇవన్నీ మనకు న్యూస్ రూపంలో వచ్చినటువంటి అంశాలు. అయితే నరేంద్ర మోడీ గారితో చిరంజీవి గారు ఆప్యాయంగా పలకరించడం, మాట్లాడటం ఇవన్నీ జరుగుతున్నాయి. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో అలయన్స్లో ఉన్నారు. బీజేపీ భావజాలాన్ని ఆయన భుజాల మీదకి ఎత్తుకొని తీసుకెళ్తున్నారు. ఇంకొక వైపు ఉపాసన రామ్ చరణ్ ఇద్దరిని పిలిపించుకుని నరేంద్ర మోడీ గారు ఎన్నికల ముందే పిలిచి మాట్లాడటం, అంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ని పిలిచి మాట్లాడటం అమిత్ షా గారు ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు, తర్వాత రీసెంట్గా మోహన్ బాబు గారిని, అంతకుముందు మోహన్ బాబు గారి ఫ్యామిలీని పిలిచి ఆయన మాట్లాడటం, తర్వాత రీసెంట్గా లోకేష్ గారిని మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని రమ్మనడం నరేంద్ర మోడీ గారు, ఇవన్నీ కూడా కేవలం ఆప్యాయత లేదంటే కట్టసిగా నరేంద్ర మోడీ గారు ఈ పిలిచి మాట్లాడుతున్నటువంటి లేదంటే పిలిచి ఇస్తున్నటువంటి విందు అని చెప్పి అనుకోవాలా, లేదంటే విందు రాజకీయం అనుకోవాలా?
ఎస్.
జనరల్గా ఏ ప్రధానమంత్రి కూడా ఏ కేంద్ర మంత్రి కూడా బిజీ షెడ్యూల్ ఉంటుంది, అంత తీరిక ఉండదు.
అవును అవును.
కానీ నరేంద్ర మోడీ గారు ఎంత బిజీ షెడ్యూల్ ఎంత ఉన్నా కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అనేక మంది సినిమా వాళ్ళతో మాట్లాడటం ఆయన ఎన్ని జరుగుతున్నాయి. కాకపోతే Ram Charan జూనియర్ ఎన్టీఆర్ గురించి పార్లమెంట్లో కూడా ప్రస్తావించారు, Triple R cinema గురించి కూడా ప్రస్తావించారు నరేంద్ర మోడీ గారు.
Yes sir.
సో ఇలాంటివన్నీ ఉన్నప్పుడు పైగా ఉపాసన మెగా ఫ్యామిలీకి ఇప్పుడు ఒక వెన్నుముకలాగా కనిపిస్తున్నారు.
Yes sir, Upasana గారికి కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదో ఇవ్వబోతున్నారు అన్నట్టు వార్తలు వచ్చినాయి.
ఆల్రెడీ తెలంగాణలో ఇచ్చారు కదా, తెలంగాణలో ఇచ్చారు ఆవిడకి.
ఎస్, అవును అవును.
తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆవిడ ఆల్రెడీ భాగస్వామి, ఆవిడ పోస్ట్ కూడా ఇచ్చారు, ఏదో క్రీడలకు సంబంధించి ఏదో పోస్ట్ కూడా ఇచ్చారు.
Yes sir.
సో ఇప్పుడు ఆర్చి ప్రీమియర్ లీగ్కి సంబంధించి ఆవిడ అక్కడ ప్రీమియర్ లీగ్ పెట్టారు. మరి ఆవిడ ఇప్పుడు జనరల్గా అంటే ఉపాసన వాళ్ళ ఫ్యామిలీ ఏమో కాంగ్రెస్ పార్టీ, జనరల్గా కాంగ్రెస్ సింపథైజర్స్, తర్వాత వైఎస్ ఫ్యామిలీకి దగ్గరగా ఉండే ఫ్యామిలీ.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే చిరంజీవి గారు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారంటే ఎవరైనా ఏం చెప్తారు, ఏ పార్టీలో లేడని చెప్తారు.
అవును.
కానీ అధికారికంగా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆయన జీవితకాల సభ్యత్వం కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇవాళ కూడా సభ్యత్వాన్ని రద్దు చేసుకోలేదు చిరంజీవి గారు, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు.
ఓకే.
ఉపాసన ఫ్యామిలీ కాంగ్రెస్ పార్టీ అనాది నుంచి కాంగ్రెస్ పార్టీ భావజాలం ఉన్నటువంటి ఫ్యామిలీ ఉపాసనది. ఇంకొక వైపు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఏమో బీజేపీ అలయన్స్ అయి ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు పిలిపించుకుని మాట్లాడుతున్నారని అంటే రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ వైపు ఒకవేళ యాక్టివ్ అవుతారు అనేటువంటి అనుమానం ఉండి పిలిపించారు అనేటువంటి ఒక డౌట్ కూడా ఇప్పుడు వస్తుంది, చర్చ కూడా జరుగుతుంది ఢిల్లీలో. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఆవిడ ఆల్రెడీ పదవి తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఆవిడ ఒక సలహాదారుగాను బ్రాండ్ అంబాసిడర్గాను ఉన్నారు Congress party తరఫు నుంచి.
Yes sir.
సో అలాంటప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టే చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో కీలక భాగస్వామి. సో కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళని డిటాచ్ చేసి బీజేపీలోకి తీసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారా, లేదంటే అక్కడ ప్రీమియర్ లీగు ప్రారంభించిన తర్వాత నరేంద్ర మోడీ గారిని కలవాల్సిన అవసరం ఏముంది అసలు?
Yes yes.
సరే కలిసారు అనుకుందాం, కలిసినా కానీ చాలాసేపు ఉన్నారని చెప్పి ఢిల్లీలో చర్చ జరుగుతుంది. చాలాసేపు వీళ్ళు మాట్లాడుకున్నారు, చాలాసేపు ఉన్నారు నరేంద్ర మోడీ గారి ఇంట్లో నేను. సో సంథింగ్ ఏదో ఉంది అనేది ఒక చర్చ నడుస్తుంది. పొలిటికల్ కొంచెం పొలిటికల్గా ఉండేటువంటి ఇష్యూ ఏదైనా ఉందేమో అనేటువంటిది.
Okay.
ఎందుకనంటే ఈ మధ్య గవర్నర్ పదవి ఇంకోటి వచ్చే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్కి అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. ఆ గవర్నర్ పదవి వస్తే జనసేన కోటాలో చిరంజీవి గారికి గవర్నర్ పదవి అనేది కూడా ఒకటి వినిపించింది. సో ఇవన్నీ ఉన్నటువంటి క్రమంలో వీళ్ళిద్దరు అక్కడికి వెళ్ళటం ఒక చర్చనీయాంశం అయితే అయ్యింది. సరే లీగ్ ఈ ఆర్చరీ ప్రీమియర్ లీగ్ వరకు పరిమితం అయితే కనుక వాస్తవంగా ఇది మంచి ఈవెంటే.
ఓకే.
ఎందుకంటే జనరల్గా క్రికెట్, ఫుట్బాల్, ఈ కబడ్డీ ఇలాంటివి ఉన్నాయి కానీ ఆర్చరీని ప్రోత్సహించేటువంటి వాళ్ళు లేరు. సో ఉపాసన గారు ఆ విధంగా ఆర్చరీని ప్రోత్సహించడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామమే. ఎందుకంటే తనకు ఒక మానవీయ కోణం ఉందనేది అర్థమవుతుంది ఆవిడ వీడియోలు కానీ, లేదంటే ఆవిడ చేస్తున్న ట్వీట్లు కానీ, ఆవిడ అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు తీసుకుని కొన్ని కొన్ని చూస్తుంటే కనుక డెఫినెట్గా సమాజానికి ఉపయోగపడే మానవీయ కోణంతో ఉన్నటువంటి ఒక సెలబ్రిటీ మహిళగా కనిపిస్తుంది ఆవిడ. సో కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రీమియం లీగ్ని కూడా ముందుకు తీసుకెళ్తారు వాళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు తమిళనాడు, కొన్ని కొన్ని మహారాష్ట్ర, ఇట్లా ఒక 5-6 రాష్ట్రాల నుంచి ఈ ఆర్చరీకి సంబంధించినటువంటి ప్రీమియర్ లీగ్లో పార్టిసిపేట్ చేశారు. సో ఇవి తెలియజేయడానికి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళామని అంటున్నారు. నరేంద్ర మోడీ గారు కూడా సపోర్ట్ చేశారు దానికి, ప్రీమియర్ లీగ్కి.
ఓకే.
ఈ ఆర్చరీ అనేది అనాదిగా పూర్వం నుంచి వస్తున్నటువంటి విలువిద్య. ఈ విలువిద్యని ప్రోత్సహించడం అనేది బహుశా నరేంద్ర మోడీ గారికి కూడా నచ్చుతుంది, అది అందుకని కూడా ఎల్లుండొచ్చు. కానీ పొలిటికల్ యాంగిల్ లేకుండా అంతసేపు ఉండి మాట్లాడుకోరు, పొలిటికల్గా ఏదైనా చర్చలు జరిగి ఉండొచ్చు అనేది వినిపిస్తుంది. మరి ఆ పొలిటికల్ చర్చ ఏమై ఉండొచ్చు అనేది కనుక చూస్తే గవర్నర్గా చిరంజీవి గారికి ఏమైనా లైన్ క్లియర్ అవుతుందా అనేది వంటి డౌట్ అయితే అలాంటి చర్చ అయితే జరుగుతుంది.
Okay. Okay sir, thank you.